బీటీవీ, ఇది మీ టీవీ.
రాజకీయం ఊసరవెల్లి లాంటిది. దాని రంగు అది ఎప్పుడైనా మార్చొచ్చు. దానిలో ఖచ్చితంగా సామాజిక ప్రయోజనాలు ఉండవు, అన్నీ స్వప్రయోజనాలే. స్వాతంత్రం వచ్చిన నాటి నుండి ఇప్పటి వరకు రాజకీయమంటే ప్రజలని, ప్రజల బలహీనతలను అడ్డం పెట్టుకుని పబ్బం గడుపుకోవడమే తప్ప ప్రజల మేలు కోరి చేసిన ఒక్క త్యాగం కూడా నమోదవ్వలేదు దేశవ్యాప్తంగా. అందుకే రాజకీయాన్ని భరించలేని దుర్గంధాలను వెదజల్లే రొచ్చుగా అభివర్ణించడం మొదలుపెట్టారు అందరూ. ఇలాంటి బురద రాజకీయాల్లో మార్పులు తీసుకురావాలని అనేక సందర్భాలలో జయప్రకాష్ నారాయణ లాంటి అనేక మంది ప్రయత్నించారు. కొంత దూరం వెళ్ళాక వారు సందిగ్ధంలో పడిపోయారు. ఇప్పుడు pawan kalyan కూడా జనసేన ద్వారా అలాంటి ప్రయత్నమే చేస్తున్నారు. అందుకే బెల్లం చుట్టూ ఈగలు ముసిరినట్టుగా జనసేన చుట్టూ రాజకీయాలు ముసురుకుంటున్నాయి. రాజకీయాలు ఎప్పుడూ పరాన్న జీవుల్ని పోలి ఉంటాయి. సమాజంలో జనాకర్షణ కలిగిన అంశాలను, వ్యక్తులను గుర్తించి వాటి మీద ఆధారపడి పబ్బం గడుపుకుంటాయి. pawan kalyan కేవలం సినిమా నటుడిగానే కాకుండా సామాజిక చైతన్యం కలిగిన వ్యక్తిగా అమితమైన ప్రజాకర్షణతో నిండి ఉన్నాడు. దానికి తోడు jana sena party ద్వారా సమాజంలో వేళ్లూనుకుపోయిన దుర్నీతి రాజకీయాలను మార్చాలన్న తపనతో జనంతో మమేకమై పనిచేస్తున్నాడు. అలాంటి పవన్ కళ్యాణ్ని, జనసేన పార్టీని తమతో కలిపేసుకుంటే బాగుంటుందని దేశంలోని, తెలుగు రాష్ట్రాలలోని ఇంచుమించు అన్ని రాజకీయ పార్టీలు ప్రయత్నిస్తున్నాయి. రాజకీయ పార్టీల మనుగడ ఎప్పుడూ అంచనాల మీదే ఆధారపడి ఉంటుంది. 2014కు ముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పరిస్థితిని సరిగ్గా అంచనా వేయలేకే దేశాన్ని శాసించే కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా ఘోర పరాజయం పాలైంది. అప్పట్లో కాంగ్రెస్ పార్టీలో ఉన్న సంకటకర స్థితిని అక్షరాలా అంచనా వేయగలిగింది గనుకనే తెలంగాణ రాష్ట్ర సమితి టీఆర్ఎస్ తదనుగుణంగా పావులు కదిపి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోగలిగింది. 2014 ఎన్నికల్లో కాలం చెల్లిన కాంగ్రెస్తో పొత్తు ఎందుకని చెప్పి ఒంటరిగానే పోరులో దిగింది టీఆర్ఎస్. సరికొత్త తెలంగాణ రాష్ట్రంలో అధికారాన్ని చేజిక్కించుకోగలిగింది టీఆర్ఎస్. ఇకపోతే దేశంలోనే అతిపెద్ద రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రెండు రాష్ట్రాలుగా విభజించే విషయంలో తీవ్రమైన కాలయాపన చేసి చివరికి ప్రతికూల సమయంలో రాష్ట్ర విభజనను ప్రకటించిన అనాలోచిత కాంగ్రెస్ పార్టీకి 2014లో దేశవ్యాప్తంగా వచ్చిన చెడ్డ పేరును, దాని పర్యవసానాలను సమతూకంలో అంచనా వేయగలిగింది కనుకనే భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా ఆ ఎన్నికలలో తన జెండా ఎగురవేయగలిగింది. అంతేకాదు, దేశ రాజకీయ ప్రయోజనాలకు ఎప్పుడూ చేదోడు వాదోడుగా ఉండే విభజించబడిన తెలుగు రాష్ట్రాలలో విభజన కారణంగా ఏర్పడిన రాజకీయ అనిశ్చితిని అక్షరాలా అంచనా వేయగలిగింది భారతీయ జనతా పార్టీ. అందుకే పొత్తు పేరుతో అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారాన్ని పంచుకుని చాప కింద నీరులా తమ పార్టీని విస్తరించుకునే ప్రయత్నం చేస్తుంది. ఇటు తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చిపుచ్చుకునే ధోరణితో టీఆర్ఎస్తో ఒక్కోసారి మైత్రిని, ఇంకోసారి విమర్శలను సంధిస్తూ తన రాజకీయ చాతుర్యాన్ని ప్రదర్శిస్తోంది బీజేపీ. 2014 ఎన్నికల్లో అధికారం అంచుల దాకా వెళ్ళి వైఎస్ఆర్సీపీ భంగపాటుకు గురవ్వడానికి ప్రధాన కారణం బీజేపీనే. అది ఎలాగంటారా? రాజకీయాల్లో మార్పును కోరుకుంటూ ఎంతో ఆసక్తిగా అప్పుడే జనసేన పార్టీని పెట్టిన pawan kalyan ప్రధాని రేసులో ఉన్న అప్పటి గుజరాత్ ముఖ్యమంత్రి నరేంద్ర మోడీని కలవడానికి వెళ్లారు. మర్యాదపూర్వకమైన ఆ భేటీని కూడా రాజకీయంగా మలుచుకోగలిగింది బీజేపీ. 2014 ఎన్నికల్లో ప్రత్యక్ష పోటీకి దిగే ఆలోచన లేని pawan kalyan ఇమేజ్ని అటు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబుకు జత చేయడం ద్వారా వైఎస్ఆర్సీపీకి చెక్ పెట్టింది బీజేపీ. చంద్రబాబుకి తామే అధికారం ఇప్పించామన్న బ్రాండును కూడా ఎస్టాబ్లిష్ చేసుకుంది బీజేపీ. అలాగే దేశవ్యాప్తంగా కూడా pawan kalyan ఇమేజ్ని, క్రేజ్ని వాడుకుంది బీజేపీ. ఇదంతా ఒక ఖచ్చితమైన రాజకీయ అంచనా ద్వారానే సాధ్యమైంది. ఇకపోతే ఇదంతా గతం. ప్రస్తుతానికి వస్తే ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలలో జనసేన బలం పెరిగింది, జనంలో క్రేజ్ పెరిగింది. అందుకే ఇప్పుడు జాతీయ పార్టీలైన కాంగ్రెస్, బీజేపీ, సిపిఐ, సిపిఎం, టీడీపీలతో పాటు ప్రాంతీయ పార్టీలైన వైఎస్ఆర్సీపీ, టీఆర్ఎస్లు, ఇరుగు పొరుగు రాష్ట్రాలైన తమిళనాడు, కర్ణాటక, ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాలలో ప్రాంతీయ పార్టీలు కూడా జనసేనను కలుపుకోవడానికి, కలిసి రాజకీయాలు చేయడానికి ఎంతో సుముఖతను వ్యక్తం చేస్తూ సంకేతాలు ఇస్తున్నాయి. ఆయా పార్టీల నేతలు నేరుగా పవన్ కళ్యాణ్తో భేటీ కావడానికి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందుకే ఇది రాజకీయ ముసురు కాలం. ఇప్పుడు జనసేన అధ్యక్షుడు pawan kalyan ఈ ముసురులో చిక్కుకుంటాడా, తనదైన శైలిలో ముందుకు వెళ్తాడా అన్నది రానున్న రోజుల్లో రాజకీయ పరిణామాలే నిర్ణయించబోతున్నాయి. సో ఫ్రెండ్స్, ఇదండి జనసేన చుట్టూ జరుగుతున్న రాజకీయం.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ బీటీవీని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బీటీవీ, ఇది మీ టీవీ.